All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, సార్, స్థితుల్లో ఐదో స్థితి అయిన విశుద్ధ స్థితి గురించి మీ మాటల్లో.
వి ప్లస్ శుద్ధ is to విశుద్ధ, విశేషముగా శుద్ధమైన వాడు. ఇప్పుడు ఏమవుతుందంటే మొట్టమొదటి జన్మల్లో మూలాధార స్థితిలో ఉన్నప్పుడు, ఆ ఆ తర్వాత స్థితిలో మూలాధార ప్లస్ స్వాధిష్టాన స్థితిలో ఉన్నప్పుడు, ఆ తర్వాత స్థితిలో మూలాధార ప్లస్ స్వాధిష్టాన ప్లస్ మణిపూరక స్థితిలో ఉన్నప్పుడు ఎన్నో కుకర్మలు చేస్తాం మనం. నా ప్రాణం రక్షించుకోవడానికి పక్కవాడి ప్రాణం తీసి నేను ప్రాణం పోసుకుంటాను. ఈ స్వాధిష్టాన మణిపూరక వీటన్నిటి కూడాను ఎన్నో కర్మలు ప్రోగు చేసుకుంటాం. అనాహత స్థితిలో కర్మలు ఇంకా ప్రోగు చేయం. కానీ విశుద్ధ స్థితిలో చేసిన కర్మలన్నిటికీ మనం పరిహారం చెల్లిస్తూ ఉంటాము, దానికి పశ్చాత్తాపం పడుతుంటాము, వాటిని అంతా కూడా మనం ప్రక్షాళన చేసుకుంటాము. అది విశుద్ధముగా అవుతాము. అది విశుద్ధ చక్రం. నువ్వు మూలాధార స్వాధిష్టాన మణిపూరక స్థితులలో ఎన్ని కర్మలైతే చేస్తావో ఆ వాటన్నిటిని కూడాను కడుక్కోవాలి, ప్రక్షాళన చేసుకోవాలి, శుద్ధం చేసుకోవాలి, విమలము చేసుకోవాలి. నీవు చే నువ్వు చేసుకున్న కర్మలన్నీ బ్యాలెన్స్, నెగిటివ్ అంతా కూడా నువ్వు పాజిటివ్ చేసి బ్యాలెన్స్ చేస్తే, అప్పులన్నీ తీర్చేస్తే నువ్వు శుద్ధము, విశేషంగా శుద్ధము, విశ నువ్వు విశుద్ధ చక్రంలో ఉన్నట్టు లెక్క. కర్మలన్నీ లేవు, కర్మ బంధాలు లేవు, అన్నీ అయిపోయినాయి. కానీ సత్యం ఏమిటో తెలియదు. పుస్తకాల్లో మనం చదివాము, భగవద్గీత చదివాము, మణిపూరకంలో ఉన్నప్పుడు పాండిత్యం అంతా వచ్చింది, కానీ అనుభవం లేదు. ఆ అనుభవం కోసం ఇంకా కళ్ళు రెండు మూసుకునవలే, చేతుల్లో చేతులు పెట్టవలే, ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఏకము కావలే, మన మూడో కన్ను తెరుచుకునవలే, దివ్య దృష్టి రావలే. ఇప్పుడు ఇంకా మన పాండిత్యం ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే పాండిత్యం ఎప్పుడో అయిపోయింది. శ్లోకాలన్నీ వల్ల వేశాం, కానీ శోకాలు పోలేదు. కనుక సైలెంట్ అయిపోయాం అనాహతంలో. తర్వాత తెలిసింది, ఆ మూలాధార స్వాధిష్టాన మణిపూరక స్థితుల్లో ఎన్నో జన్మలు గడిపినప్పుడు నాడీ మండలం అంతా మలంతో కూడి ఉంటుంది, బ్లాక్ అయిపోతుంది. ఆ బ్లాక్ అంతా తీసేయాలి. అది కొన్ని జన్మలు పడుతుంది విశుద్ధ చక్రంలో అది కావడానికి.
Okay sir, thank you, thank you, thank you. Okay masters, మన గురువుగారు అందించిన సందేశాలు నిత్యం ఆచరిస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే మనం ప్రతినిత్యం ఎరుకతో ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తూ అందరికీ జ్ఞానం నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.